హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్ మెథడ్లో క్రిస్పీగా కరకరలాడే చికెన్ పకోడీ తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఈ చికెన్ పకోడీ కోసం హాఫ్ కేజీ చికెన్ని ఒక 3 లేదా 4 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండి వేసి ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే అరచెక్క నిమ్మరసంని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏ బ్రాండెడ్ అయినా పర్వాలేదండి, చికెన్ కబాబ్ పౌడర్ కానీ లేదా చికెన్ పకోడీ పౌడర్ ఏది అవైలబిలిటీ ఉంటే అది హాఫ్ కేజీ చికెన్కి 1 ప్యాకెట్ ఫుల్ వేసుకొని బాగా మనం ఒక 5 నిమిషాల వరకు ఇలా మసాజ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఎగ్ని మనం పగలగొట్టుకొని ఎల్లోతో సహా మనం యాడ్ చేసుకోవాలండి. ఈ ఎల్లో వేసుకోవటం వల్ల బాగా క్రిస్పీగా మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది చికెన్ పకోడీ. ఎగ్ వేసుకున్న తర్వాత ఎగ్ని కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టేలా బాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ని ఒక కుదిరితే అరగంట లేదంటే అప్పటికప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే అరగంట సేపు చికెన్ని బాగా మ్యారినేట్ చేశానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం హీట్ చేసుకొని ఆయిల్ బాగా మనకి వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా మనం ముక్కలన్నింటినీ వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే ఈ కబాబ్ని మనం రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. ఇలా మనకి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కబాబ్ ముక్కలు అనేది మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చి బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిన ఈ కబాబ్ని ఆయిల్ అంతటిని వంపివేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి సాంబార్ రైస్లో కానీ పప్పన్నంలో కానీ బిర్యానీలోకి సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ఆయిల్లోకి మనం కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని కబాబ్ పైన కొంచెం మనం స్ప్రింకిల్ చేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో కబాబ్ అనేది మంచిగా ఉంటుందండి. అంతే సింపుల్ మెథడ్లో మనం చేసుకునే crispy and tasty chicken pakodi ready అయిపోయింది. మీరు కూడా ఇదే మెథడ్లో చికెన్ కబాబ్ని ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.